తమ్ముడి పెళ్లి కోసం స్వయంవరానికి వెళ్లిన భీష్ముడు ఏం చేశాడు? ఒక స్త్రీకి భీష్ముడు చేసిన ద్రోహం వల్లే భీష్ముడు చావుకు దగ్గరయ్యాడా? సాక్షాత్తు పరమశివుడే వచ్చి ఆపిన యుద్ధమేంటి? హస్తినాపురానికి తరువాతి రాజు ఎవరయ్యారు? ఈ విషయాలన్నీ ఇప్పుడే తెలుసుకుందాం. భీష్ముడు ఇచ్చిన మాటకు ఆనందించిన దాసరాజు తన కూతురు సత్యవతిని శాంతన మహారాజుకి ఇచ్చి వివాహం చేస్తాడు. కొన్ని రోజులకు వారిద్దరికీ ఇద్దరు మగపిల్లలు పుడతారు. వారి పేర్లు చిత్రాంగదుడు మరియు విచిత్రవీరుడు. కొంతకాలానికి శాంతన మహారాజు స్వర్గస్థుడవుతాడు. తండ్రి చనిపోవడంతో భీష్ముడే చిత్రాంగదుడికి విచిత్రవీరుడికి తండ్రి అయ్యి అన్ని విద్యలు నేర్పిస్తాడు. కొన్ని రోజుల తరువాత చిత్రాంగదుడు అడవికి వేటకు వెళ్లి అక్కడ చిత్రాంగదుడు అనే గంధర్వుడితో యుద్ధం చేసి ఆ గంధర్వుడి చేతిలో మరణిస్తాడు. ఈ విషయం తెలిసిన భీష్ముడు కుంగిపోతాడు. హస్తినాపురానికి ఇంకా మిగిలిన ఏకైక వారసుడు విచిత్రవీరుడు. విచిత్రవీరుడికి భీష్ముడు యువరాజు పట్టాభిషేకం చేస్తాడు. యువరాజుగా ఉన్న విచిత్రవీరుడు రాజు కావాలి అంటే ముందు వివాహం చేసుకోవాలి. విచిత్రవీరుడికి తగ్గ వధువు కోసం భీష్ముడు దేశమంతా వెతుకుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా కాశీరాజుకు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. వారిలో అంబాదేవికి సాల్వరాజుతో ప్రేమ వ్యవహారం నడుస్తుంది. ఇంతలో కాశీరాజు తన ముగ్గురు కూతుళ్లకు స్వయంవరం ప్రకటిస్తారు. ఈ విషయం తెలుసుకున్న అంబాదేవి సాల్వరాజుతో తను స్వయంవరానికి రావాలని, ఆ స్వయంవరంలో తనను వరిస్తానని చెప్తుంది. దానికి సాల్వరాజు కూడా సరే అని అంటాడు. ఇటు తమ్ముడు కోసం వధువుని వెతుకుతున్న భీష్ముడికి ఈ వార్త చెవిన పడుతుంది. తన తమ్ముడు విచిత్ర వీరుడికి పెళ్లి చేయాలని కాశీరాజు ఏర్పాటు చేసిన స్వయంవరానికి స్వయంగా భీష్ముడే వెళ్తాడు. స్వయంవరానికి వచ్చిన భీష్ముడిని చూసి సభలో ఉన్న అందరూ రాజులు భయంతో వణికిపోతారు. అసలు భీష్ముడు స్వయంవరానికి ఎందుకు వచ్చాడో అర్థం కాక సభాసదులు భీష్ముని వైపు ఆందోళనగా చూస్తూ ఉంటారు. భీష్ముడు సభలోకి ప్రవేశించి కాశీరాజుతో తన తమ్ముడు విచిత్రవీరుడికి మీ ముగ్గురు కూతుర్లని వివాహం చేయదలిచాను అని, అందుకే ఈ స్వయంవరానికి వచ్చాను అని, మీలో ఎవరికైనా సామర్థ్యం ఉంటే నన్ను అడ్డగించి ఈ కన్యలను పొందవచ్చు అని సవాలు విసిరి ముగ్గురు కన్యలను తన రథంలో ఎక్కించి హస్తినాపురానికి బయలుదేరుతాడు. భీష్ముడి సామర్థ్యం భారతదేశం మొత్తం తెలుసు. అందువలన ఏ రాజు తనతో యుద్ధం చేయడానికి ధైర్యం చేయడు. కానీ అంబను ప్రేమించినందువలన సాల్వరాజు భీష్ముడి వెంటపడి యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అది చూసిన భీష్ముడు సాల్వరాజును యుద్ధంలో సునాయాసంగా ఓడించి అంబ, అంబిక, అంబాలికలతో పాటు హస్తినాపురానికి బయలుదేరుతాడు. ఇటు భీష్ముడు హస్తినాపురానికి వచ్చేసరికి సత్యవతీదేవి భీష్ముడు రాకకై భారీ ఏర్పాట్లు చేసి భీష్ముడు కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో భీష్ముడు అక్కడికి రానే వస్తాడు. రథం మీద నుంచి ఆ ముగ్గురు కుమార్తెలను కిందకు దించి భీష్ముడు సత్యవతి దేవికి ప్రణామం చేయమని చెప్తాడు. అప్పుడు అంబాదేవి భీష్ముడితో ఇలా అంటుంది: ఓ భీష్మ, నేను ఇష్టపూర్వకంగా ఇక్కడికి రాలేదు. నేను స్వయంవరానికి మునుపే సాల్వరాజును ప్రేమించాను. ఈ స్వయంవరంలో సాల్వరాజును వివాహం చేసుకోవాలనుకున్నాను. కానీ ఇంతలో నువ్వు వచ్చి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చేశావు. నాకు విచిత్ర వీరుడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తుంది. అది విన్న భీష్ముడు అంబాదేవితో, నువ్వు సాల్వుణ్ణే ప్రేమించినప్పుడు స్వయంవరానికి ఎందుకు ఒప్పుకున్నావు? సరే, ఏదేమైనప్పటికీ నువ్వు వేరొకరిని ప్రేమించావు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళడమే న్యాయము. కాబట్టి నువ్వు వెళ్ళి నిర్యభ్యంతరంగా సాల్వుణ్ణి వివాహం చేసుకో అని అంబాదేవిని సైన్యంతో పాటు తిరిగి కాశీ దేశానికి పంపిస్తాడు. ఇటు అంబికా అంబాలికకు విచిత్ర వీరునితో వివాహం చేసుకోవడంలో ఎటువంటి అభ్యంతరం లేనందువలన వారికి విచిత్ర వీరుడితో వివాహాన్ని ఏర్పాటు చేస్తాడు భీష్ముడు. హస్తినాపురం ప్రజలందరినీ ఆహ్వానించి చాలా ఘనంగా విచిత్ర వీరుడి వివాహాన్ని జరిపిస్తాడు. ఆ వివాహానికి అంబాదేవి వస్తుంది. అంబాదేవి ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చిందా అని ఆశ్చర్యంతో భీష్ముడు ఏమైంది అని అడుగుతాడు. దానికి అంబాదేవి, నేను సాల్వరాజు దగ్గరికి వెళ్ళగా అతను నువ్వు వేరొక రాజు సొంతం చేసుకున్న స్త్రీవి కాబట్టి నీ మీద నాకు ఎటువంటి హక్కు లేదు, నిన్ను ఎవరైతే సొంతం చేసుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని అన్నాడని చెప్తుంది. అది విన్న భీష్ముడు, నీకు జరిగిన దానికి నేను చాలా చింతిస్తున్నాను అని చెప్పి, నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పటికీ నువ్వు విచిత్రవీరుడికి భార్య కావచ్చు అని అంటాడు. దానికి అంబాదేవి, నేను విచిత్రవీరుడిని వివాహం చేసుకోను, స్వయంవరంలో నన్ను గెలుచుకున్నది నువ్వే కాబట్టి నువ్వే నన్ను వివాహం చేసుకోవాలి అని అంటుంది. దానికి భీష్ముడు తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని శపథం చేశానని, దానివల్ల నేను ఎవరినీ వివాహం చేసుకోలేను అని చెప్తాడు. అప్పుడు అంబాదేవి, నాకు నువ్వు ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసిన సంగతి తెలుసు, కానీ నాకు చేసిన అన్యాయానికి నీకు పడాల్సిన శిక్ష అదే, కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని అంబాదేవి వారిస్తుంది. దానికి భీష్ముడు, నేను ఆ పని చేయలేను అని చెప్పగా, నీకు శిక్ష ఎలా పడేలాగా చేయాలో నాకు బాగా తెలుసు, నీకు శిక్ష విధించే వారిని నేను తీసుకువస్తాను అని అంబాదేవి అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతుంది. భీష్ముడు మీద కోపంతో అంబాదేవి తన మీద ప్రతీకారం తీర్చుకోవడానికి భీష్ముడి గురువైన పరశురాముడి సహాయం కోసం మహేంద్రగిరి పర్వతం దగ్గరకు వెళ్తుంది. అక్కడ అంబాదేవి పరశురాముణ్ణి కలిసి జరిగిందంతా చెప్పి తనకు న్యాయం చేయాల్సిందిగా శరణు వేడుతుంది. దానితో పరశురాముడు తన శిష్యుడు ఇలాంటి పని చేయడు అని అంటాడు. కానీ నువ్వు చెప్తున్న దాంట్లో నీ బాధ కనిపిస్తుంది, కాబట్టి తనతో నేను మాట్లాడి చూస్తాను అని అంబాదేవితో హస్తినాపురానికి బయలుదేరుతాడు. హస్తినాపురం సరిహద్దుల దగ్గర భీష్ముణ్ణి పిలవాల్సిందిగా సైనికులకు ఆజ్ఞాపిస్తాడు పరశురాముడు.
ఈ విషయం భీష్ముడికి తెలిసి గురువు దగ్గరకు బయలుదేరి వెళ్తాడు. గురువు దగ్గరకు వెళ్ళిన భీష్ముడు తనకు పాదాభివందనాలు చేసి వచ్చిన విషయం ఏమిటో అని అడగ్గా పరశురాముడు శిష్యుడి వినయానికి ఒక పక్క మురిసిపోతూనే తను వచ్చిన పనిని భీష్ముడితో చెప్తాడు. అంబాదేవి తన దగ్గరకు వచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని చెప్పిందని, తనను నువ్వు పెళ్లి చేసుకోవాలని కోరుతుందని అంటాడు. భీష్ముడు, నేను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసిన సంగతి మీకు తెలుసు కదా, నేను ఆ పని చేయలేను అని పరశురాముడితో చెప్తాడు. పరశురాముడు, గురువు మాటలు ధిక్కరించకూడదని నీకు తెలియదా? నేను చెప్పినట్లు నువ్వు అంబని పెళ్లి చేసుకోకపోతే నాతో యుద్ధం చేయవలసి వస్తుంది. ఏది కావాలో నిర్ణయించుకో అని పరశురాముడు అంటాడు. పరశురాముడు చెప్పింది ఒప్పుకుంటే తను పాటించే ధర్మాన్ని విడిచినట్టే, ఒప్పుకోకపోతే గురువు మాట తప్పినట్టే. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో భీష్ముడు ధర్మం వైపు నిలబడి పరశురాముడితో యుద్ధానికి సిద్ధమవుతాడు. ఇద్దరు హోరాహోరీగా తలబడతారు. ఆ యుద్ధం రోజుల పాటు సాగుతుంది. ఎవరు గెలుస్తారో తెలియని పరిస్థితి. ఆ యుద్ధం వల్ల సృష్టి మొత్తం అతలాకుతలం అయిపోతుంది. ఇదంతా చూసి దేవతలు కూడా భయకంపితులవుతారు. చివరకు ఆ యుద్ధం ఆగకపోయేసరికి ప్రపంచం ఎక్కడ అంతమవుతుందోనని భయపడి దేవతలందరూ పరమేశ్వరుని శరణు కోరగా ఆ యుద్ధం ఆపడానికి శివుడే ప్రత్యక్షమవుతాడు. ఈశ్వరుడు వారిద్దరి మధ్య యుద్ధాన్ని ఆపి శాంతించమని అడుగుతాడు. ఈశ్వరుడు మాటకి పరశురాముడు, భీష్ముడు యుద్ధాన్ని ఆపేస్తారు. శిష్యుడు పరాక్రమం చూసి పరశురాముడు మురిసిపోయి శిష్యుని ఆశీర్వదిస్తాడు. అప్పుడు అంబాదేవి తనకు న్యాయం జరగలేదని బాధపడుతుంది. కానీ పరశురాముడు నీ సమస్యకు నేను కూడా న్యాయం చేయలేను అని అంటాడు. దానికి అంబాదేవి, మీరు గనక నాకు న్యాయం చేయకపోతే నేను ఇప్పుడే ఈ జన్మని వదిలేస్తాను, మరుజన్మలో భీష్ముడి మీద ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్తుంది. అప్పుడు భీష్ముడు, నువ్వు మరుజన్మలో నా ఎదురు వచ్చి నుంచున్నప్పుడు నేను నా చేతుల్లోని అస్త్రాలు వదిలేసి నిరాయుధుడుగా నీ ముందు నిలబడతాను అని మాట ఇస్తాడు. అంతటితో అంబాదేవి తన ప్రాణాలను వదిలేస్తుంది. హస్తినాపురానికి వచ్చిన భీష్ముడు విచిత్ర వీరుడికి పట్టాభిషేకం చేయడానికి ఏర్పాట్లు చేస్తాడు. పట్టాభిషేకం రోజు రానే వస్తుంది. తన తమ్ముణ్ణి చివరకు రాజును చేస్తున్నానన్న ఆనందంతో భీష్ముడు, అలాగే తన కొడుకు రాజవుతున్నాడన్న సంతోషంలో సత్యవతి ఉంటారు. ఇంతలో అనారోగ్యం వల్ల విచిత్ర వీరుడు మరణిస్తాడు. సంతానం లేకుండా విచిత్ర వీరుడు మరణించడంతో హస్తినాపురి భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. ఇప్పుడు హస్తినాపురానికి తరువాతి రాజయ్యేది ఎవరు? భీష్ముడు తన ప్రతిజ్ఞను వదిలిపెడతాడా? ధృతరాష్ట్రుడు, పాండురాజు ఎలా పుట్టారు? ఈ విషయాలన్నీ తరువాతి ఎపిసోడ్లలో తెలుసుకుందాం. రోజు మీ అందరికీ ఒక ప్రశ్న. అంబా తిరిగి మళ్ళీ ఎవరిలా పుట్టింది? ద్రౌపది, సుభద్ర, శిఖండి, ఉలూపి. దీని ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. అలాగే మా కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.